జనవరి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు వృశ్చిక రాశి ఫలితాలు చెప్పుకుందాం. మేష వృశ్చికయోర్భౌమః. మేష వృశ్చిక రాశులకి కుజుడు అధిపతి. అయితే ఇప్పుడు మనకు బాగున్న గ్రహాలు చూద్దాం. ఒకటి కేతువు, రెండు శుక్రుడు, మూడు రవి, నాలుగు శని. ఈ గ్రహాలు బాగున్నాయి. నాలుగు గ్రహాలు బాగున్నాయి. బాగున్న గ్రహాలు ఏంటి? కేతువు, శుక్రుడు, రవి, శని. నాలుగు గ్రహాలు బాగున్నాయి. కుజుడు, బుధుడు, రాహువు, గురువు, ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. అయితే ముందు మంచిని చెప్పుకోవాలి. కేతు వల్ల మనం ఏ వృత్తిలో ఉన్నా మీ మాట బాగా చలామణి అవుతుంది. మీరు ఏదైతే ఒక ఆలోచన పెట్టుకొని మీరు ఏది చేసి సంపాదించాలి అనేటువంటి యొక్క నిర్ణయం పెట్టుకున్నారో దాంట్లో మీరు లెక్క లేకుండా సాధించగలుగుతారు. మీ పని ఖచ్చితంగా అవుతుంది కేతు వల్ల. శుక్రుడు కూడా బాగున్నాడు. శుక్రుడు బాగుండటం చేత తులలో ఉన్న వృశ్చికంలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల శుభగ్రహం అక్కడ ఉండటం చాలా విశేషం. తులలో ఉంటాం. ఈ శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. తర్వాత రవి. రవి ప్రభావవంతమైన గ్రహం. విద్య కానీ, ఉద్యోగం కానీ, విదేశీ యానం కానీ ఇటువంటి వాటన్నిటికీ కూడా రవి పూర్తిగా ఉపయోగపడతాడు. శని మోటార్ సంబంధమైనటువంటి ఇనుముకి సంబంధమైనటువంటివి ఏవైనా సరే బాగా మీకు వ్యాపారాలు బాగా సాగుతాయి. శుక్రుడు వల్ల వివాహ ఇల్లు కట్టేవాళ్ళు ఇంటికి సంబంధించిన సామాన్లు, సిమెంటు, ఇటుక, ఇసుక, తర్వాత శానిటరీ సామాన్లు ఇటువంటివన్నీ కూడా అమ్మేవాళ్ళకి, ఇల్లు కట్టేవాళ్ళకి, బిల్డింగులు కట్టేటువంటి మేస్త్రీలకి, ఇల్లు కొనుక్కునే వాళ్ళకి అందరికీ కూడా బాగా మంచి ఉపయోగపడేటువంటి సమయం ఇది. తర్వాత ఉద్యోగరీత్యా ఉద్యోగం ప్రమోషన్ కోరే కోరేవాడు కానీ కాదు, ఉద్యోగం ఇంకోచోటి మారాలనుకునే వాళ్ళకి కానీ అన్ని విధాలా బాగుంటుంది. శని వల్ల ఆల్రౌండర్ శని, ఏ పనినైనా నిరాఘాటంగా చేయిస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా బాగున్నవి ఈ గ్రహాల వల్ల. తర్వాత కుజ, బుధ, రాహు, గురువులు ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. అయితే ముఖ్యంగా నేను చెబుతుంది ఏంటంటే ప్రతి వాళ్ళకి కూడా ఒక చోట సమస్య వస్తుంది. చదువు బాగానే ఉంటుంది ఉద్యోగం దగ్గర కానీ, చదువు బాగానే ఉంటుంది వివాహం దగ్గర కానీ సమస్య వస్తుంది. ఈ వివాహం దగ్గర ఉద్యోగం దగ్గర వచ్చేటువంటి సమస్య వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉద్యోగరీత్యానేమో జీవన విధానానికి ఇబ్బంది వస్తుంది, వివాహరీత్యా యవ్వనంలో ఏ పని చేయలేక, మరి భార్యాభర్తలకు అనుకూలత లేక ఇబ్బంది పడుతున్నారు. వివాహం చేసుకునేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళ జాతకాలు చూపించుకోవడం చాలా అవసరం. ఇది అందరూ జాగ్రత్తగా చూడలేకపోతున్నారు. వివాహం కావాలి అంటే మాత్రం షష్టాష్టకాలు ఉంటాయి. వాళ్ళ రాసులు కలిసినయా, వాళ్ళ నక్షత్రాలు కలిసినయా అన్నీ వివరంగా చూసుకొని వివాహం చేసుకోవాలి. ఇప్పుడు అన్ని రకాలుగా బాగుంది, వివాహం అవుతుంది అన్నీ చెప్పా కదా అని మీరు తొందరపడి ఎట్లా పడితే అట్లా చేయడం మంచిది కాదు. తర్వాత ప్రేమ వివాహాలు అసలు పనికిరావు. ఇప్పుడున్నటువంటి స్థితి ఈ జరుగుతున్న సంవత్సరాల్లో ఎట్లా ఉంటున్నాయంటే, ఇవాళ వివాహం అవుతుంది, రేపు పొద్దున ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇది ఎందుకంటే మన తొందరపాటు వల్ల. ఎందుకంటే పూర్వం పెద్దవాళ్ళ ద్వారా జరుగుతున్న వివాహాలు, పెద్దవాళ్లే కాదు కుటుంబాలు ఎట్లా ఉన్నాయని విచారించుకొని చేస్తున్నారు. ఇవాళ ఆడపిల్ల దొరకట్లేదు అని తొందరపడి వివాహం చేసుకొని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అందులో ఈ జరుగుతున్న సంవత్సరాలు బహు చెడు నక్షత్ర రోజులు అవుతున్నాయి. దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి బాగుందని చెప్పా కదా అని తొందరపడద్దు. ఇప్పుడు చెప్పింది బాగుంది, కానీ ఇది గోచారం. జన్మ నక్షత్ర రీత్యా చెబుతూ ఉన్నా జన్మ లగ్నం వేరే ఉంటుంది. మీరు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైము, దానివల్ల జన్మలగ్నం వస్తుంది. జన్మలగ్న రీత్యా కూడా చూసుకోండి. బాగున్నప్పుడు అన్ని రకాలుగా చూసుకోవడం చాలా అవసరం. అన్ని రకాలుగా బాగున్నప్పుడే మనం ఏ పనైనా చేస్తే దానివల్ల ఎటువంటి సమస్య లేకుండా ముందుకు వెళ్ళటానికి బాగా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే దీనివల్ల అయ్యే ఖర్చు తక్కువ, జాతకం చూపించుకుంటే అయ్యే ఖర్చు తక్కువ. మరి వాళ్ళకి కలిసిందా లేదా అనేది చూపించుకుంటే మా బోటి వాళ్ళకి ఇచ్చేది చాలా తక్కువ. కానీ తర్వాత ఇబ్బంది పెడితే కోర్టులకెక్కి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందువల్ల ఇంత వివరంగా చెబుతూ ఉన్నా, ఒక్కసారి మీ జాతకం చూపించుకొని ఏ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు హస్త సాముద్రిక ద్వారా అయినా సరే మీ జాతకం చూపించుకోండి. మీరు ఈ విధంగా ఇల్లు కొనుక్కుంటానికి కానీ, వివాహం చేసుకుంటానికి కానీ, సంతానం కలగటానికి కానీ, విదేశ యాన యానానికి కానీ, తర్వాత ఉద్యోగానికి కానీ, వీటన్నిటికీ కూడా బాగా మీకు మంచి మేలు జరుగుతుంది. అయితే ఈ రాశి వాళ్ళు బుధుడికి పదహారు వేలు జపం, పెసలు దానం, కుజుడికి ఏడు వేలు జపం, కందులు దానం, రాహుకి పద్దెనిమిది వేలు జపం, అలసంద అంటే బొబ్బర్లు దానం, గురువుకి పదహారు వేలు జపం, శనగలు దానం చేయండి. ఇట్లా చేసి మీ జాతకం చూపించుకోండి. మీ కార్యక్రమాలని కూడా నిరాఘాటంగా సాగిపోతాయని చెబుతూ ఉన్నాను.